Preview, preview.
Welcome to DNB news. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను డోర్నకల్ పట్టణంలోని అంబేద్కర్ విజ్ఞాన కేంద్రంలో ఘనంగా జరిపారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా special judicial magistrate Koppula Shankar, Ambedkar Seva Sangham పట్టణ ఉపాధ్యక్షులు ఏవూరి రమణయ్య మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ వీరస్వామి, విలియమ్స్ రజాలి, గాజుల వేణు, మాతంగి అనుల్ తదితరులు ఉన్నారు.
మన పిల్లలు కూడా బాబాసాహెబ్ యొక్క అసలు ఆయన ఆచరించినటువంటి యొక్క సిద్ధాంతాలు ఏంటి, మనం అనుభవించే యొక్క ఫలాలు ఏంటి. ఈరోజు ఉద్యోగస్తులు, కనీసం ఉద్యోగస్తులు కూడా బాబాసాహెబ్ గురించి సరిగ్గా ఆ అవగాహన చెప్పే విధం కూడా లేదు. ఉద్యోగం రాగానే ఆయన యొక్క సిద్ధాంతం ప్రకారము, ఆయన పెట్టిన భిక్ష ప్రకారము ఎవరు కూడా ఆయనని పాటించక చాలా అవమానపరిచినట్టుగా భావిస్తున్నాను నేను. కాబట్టి మన బాబాసాహెబ్ గారు మనకి ఇచ్చినటువంటి ఫలాలను మనం అనుభవించాలని మనం ఎన్నో ఆశలు కంటున్నాం, కానీ మనకేం అనుభవించడానికి మనకి ఎలాంటి అవకాశం లేకుండా పోతుంది. బాబాసాహెబ్ గారు ఎన్నో కష్టాలు పడి ఇప్పుడు మనము ఏ దేవుణ్ణో పూజిస్తున్నాం. ఇప్పుడు మొన్న ఉదాహరణకు శ్రీరాముని పూజించినాం.
పనికి వస్తుంది కదా. అది కూడా మనం వెనకపోద్దామంటే అది అందుకనే పోరాటం చేయాలి, సదస్సులు పెట్టాలి, ప్రతి ఒక్కరికి ఏమంటారు చూసిన మూడు సార్లుగా పోక్ చేయాలి. అప్పుడే మనం ముందుకు సాగుతాం. అంటే ఎవరు పోక్ చేశారని లవణ్ గారు ముందుకు వచ్చారు, ఎవరు పోక్ చేయాలి? ఆయనకు వచ్చిన ఆలోచన పోరాటం చేయాలి, అడగాలనుకున్నా అడుగుతున్నాడు ఆయన. కేవలం ఆయన అడుగుతున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు సమస్యల మీద. అది ఒక సమస్యలు కాదు, ఊరు సమస్యలు చాలు, మన ఊరు వరకు చేసుకుంటే చాలు. మేము ఎక్కడికో పోవాలా, జిల్లాలకు పోవాలి, అక్కడ పోయి చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము మిత్రులారా, నేను కోరుకునేది మరి అంబేద్కర్ ఆశయాలను సాధించాలి.